తండ్రి అయిన దేవుని వద్ద నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక అమీన్ జనవరి నెల పద్దెనిమిదవ తారీఖు కొరకే ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్యభాగము ఆయన ఎందు మమ్మను ఎల్లప్పుడూ విజయోత్సవంతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము రెండూ కోరింది రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము భాగమును చదువుచున్నాను ఓటమిలాగా కనిపించిన పరిస్థితుల్లో దేవుడు ఘన విజయాలనిస్తాడు చాలాసార్లు శత్రువు కొంతకాలం జయిస్తాడు దేవుడు చూస్తూ ఊరుకుంటాడు కానీ మధ్యలో కలిగించుకొని శత్రువు ప్రయత్నాలను పాడు చేసి అతనికి అందుబాటులో ఉన్న విజయాన్ని లాగేసుకుంటాడు దుష్టుల మార్గాన్ని దేవుడు తలక్రిందులు చేస్తాడు అని బైబిల్లో రాసి ఉన్నట్టు ఇది జరుగుతుంది ఆ తరువాత మనకి దొరికే ఘన విజయం అంతకుముందు శత్రువుది పైచెయిగా ఉండకపోయినట్టయితే అంత ఘనంగా కనిపించేది కాదు ముగ్గురు యోధా యువకుల్ని మండుతున్న అగ్నిగుండంలోకి పడేసిన కథ మనకి తెలుసు కదా ఇక్కడ శత్రువు గెలిచినట్టే ముందు అనిపించింది సజీవుడైన దేవుని సేవకులు భయంకరమైన అపజయాన్ని ఎదుర్కోబోతున్నట్టు అనిపించింది మనకి కూడా ఎన్నో పరిస్థితుల్లో మనం ఓడిపోయినట్టు శత్రువు గెలిచినట్టు అనిపిస్తుంది ఆ యూదులను మంటల్లోకి విసిరేసిన పగవాళ్లు ఆనందంగా తొంగి చూస్తున్నారు ఆ యువకులు అగ్నికి ఆహుతైపోతారని అయితే వాళ్ళు అగ్నిగుండంలో హాయిగా పచారులు చేస్తూ ఉండడం చూసి నివ్వేరపోయారు నిబరు వాళ్ళని అగ్నిలోంచి బయటికి రమ్మని పిలిచాడు వాళ్ల తల వెంట్రుకలైనా కాలలేదు వాళ్ల బట్టలకి అగ్నివాసనైనా అంటలేదు ఎందుకంటే ఈ విధమైన ఆశ్చర్యకరమైన రక్షణనిచ్చే దేవుడు మరెవరో లేరు అపజయంగా అనిపించినది ఉన్నట్టుండి ఘనవిజయంగా మారిపోయింది ఈ ముగ్గురు యువకులు ఒకవేళ విశ్వాసాన్ని ధైర్యాన్ని కోల్పోయి దేవుడు మమ్మల్ని ఎందుకీ అగ్నిగుండం పాలు చేయబోతున్నాడు అని గోలపెట్టినట్టయితే వాళ్ళ అగ్నిగుండంలో కాలి మసైపోయేవాళ్లేమో దేవుడికి ఏమీ మహిమ కలిగేది కాదు ఇప్పుడు నీకేదైనా గొప్ప శోధన ఉన్నప్పుడు దాన్ని నువ్వు పరాజయంగా స్వీకరించవద్దు విశ్వాసంతో అలానే సాగిపోతూ ఉండు నిన్ను విజేతగా నిలబెట్టగలవా అని పేరిట విజయాన్ని ఆశించు త్వరలోనే ఘన విజయం నీదవుతుంది దేవుడు మనల్ని నడిపించే ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఆయన మన విశ్వాసం బహిర్గతమయ్యే అవకాశాలని కల్పిస్తున్నాడు ఆ విశ్వాసం ద్వారా మనం ఆశీర్వాదకరమైన ఫలితాలను పొంది ఆయనను ప్రస్తుతించాలి ఇదే ఈ దినమునక ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రవైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక ఆమెన్ షాలోమ్ ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ గలిగిన తండ్రి జీవం గలిని దేవా జీవాధిపతి మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందన స్తోత్రాలు తెలుసుకుంటున్నాం తండ్రి ఓటమిలాగా కనిపించిన పరిస్థితిలో నీవు మాకు ఘన విజయాలను అనుగ్రహిస్తూ ఉన్నావే అందును బట్టి నీకు స్తోత్రం తెలుచుకుంటున్నాం తండ్రి దేవా శద్రక మిష కభ్యుగోలు ఏ విధంగా తండ్రి నీ కొరకు ధైర్యాన్ని విశ్వాసాన్ని కడమటుకు కొనసాగిస్తూ వచ్చారు ప్రభా వారి ప్రాణాలకు తెగించి ప్రభా అలాంటి విశ్వాసం అలాంటి ధైర్యం మేము కూడా కలిగి ఉండేలాగా సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి ఎడారిలో సెల్లించిన నీ బిడ్డల్లో ప్రభు ఎవరైతే తండ్రి శత్రువు గెలుస్తున్నాడు అనుకుంటున్నారో వారు శత్రువుకి ఏమాత్రం అవకాశం ఉండదని అంతిమ విజయం నీదే నీ బిడ్డలదే అని చెప్పి తెలుసుకునేట్లుగా సహాయం చేయమని వేడుకొచ్చు ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో మమ్మల్ని అందరూ నెప్పుమని వేడుకొంచున్నావు తండ్రి ఈ దినమున ప్రభు ప్రభా ఆయా క్రైస్తవ శాఖల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఆర్సిఎం శాఖ గురించి లోదరణ గురించి సిఎస్ఐ గురించి బ్యాప్టిస్ట్ గురించి ప్రెస్బిటేరియన్ గురించి పెంతుకోసల సంఘాన్ని గురించి ఇండిపెండెంట్ సంఘాల గురించి ఇంకా అనేక విధాలైన క్రైస్తవ శాఖలు అన్నిటి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి అన్నింటిని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని ఆయా శాఖల్లో పనిచేస్తున్న దైవజులను దీవించిన్నాయా పరిశుద్ధులందరినీ దీవించిన్నాయా ఇంకా వారు వారి యొక్క సంఘాల ద్వారా మరింతగా నీ యొక్క సేవ విధజల సేవ విస్తరణ పట్టానికి సహాయం చేండాయ్య నశించిపోయే అనేకమైన ఆత్మలు నిన్ను సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయా నీవిచ్చే గొప్ప శాంతి సమాధానం అందరూ పొందుకునే దయచేయండి దయచేడాయ్య మా యొక్క దేశాన్ని మా రాష్ట్రాన్ని మా జిల్లాని మా గ్రామాన్ని ప్రభు నీ యొక్క శాంతి నీ సమాధానంతో నింపమని వేడుకొంచున్నా తండ్రి అందరూ కూడా నేను సొంత రక్షపడిగా అంగీకరించే కృప ధన్యత దైత్యమని నజరేడని ఏసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు అన్న యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆమెన్